శ్రీకాకుళం జిల్లాలో maha shivaratri ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. harahara mahadeva అంటూ భక్తులు స్వామివారిని దర్శించుకుని లింగార్చన చేస్తున్నారు. ఆలయాల వద్ద భక్తుల రద్దీ పెరగడంతో పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. శ్రీకాకుళం జిల్లాలో maha shivaratri శోభకు సంబంధించిన తాజా సమాచారం మా కరెస్పాండెంట్ పురుషోత్తం రాంబాబు అందిస్తారు.
Maha shivaratri సందర్భంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఆలయాలన్నీ కూడా భక్తులతో కిక్కిరిసి ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా శ్రీ పర్వదినాన్ని పురస్కరించుకుని maha shivaratri సందర్భంగా మహాదేవుని దర్శించుకునే భక్తులు అధిక సంఖ్యలో శివాలయాల్లో భారీ జరుగుతూ ఉన్నారు. భక్తులు ఇబ్బంది కలగకుండా అధికారులు ఆలయాల్లో అన్ని సౌకర్యాలు కల్పిస్తూ క్యూలైన్లో ఎటువంటి ఇబ్బంది పడకుండా మాత్రం వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనం ప్రశాంతంగా జరిగేందుకు సుదూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా అయితే మాత్రం ఈ జిల్లాలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి ఈ శైవ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో ఈ దేవాలయాలు మొత్తం కూడా ఆర్టీసీ ద్వారా అయితే మాత్రం రవాణా సౌకర్యాలు కూడా కల్పించారు. ఈ నేపథ్యంలో ఆ శ్రీపురం కావచ్చు, రాయలసీమ కావచ్చు, అదేవిధంగా శ్రీకాకుళం ఉన్నటువంటి మహారుద్రకోట స్వామి ఆలయం కావచ్చు, అదేవిధంగా నగరంలో ఉన్నటువంటి అనేక శివాలయాల్లో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పోలీసులతో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా అయితే మాత్రం పోలీసులు అదేవిధంగా జిల్లా అధికారులు సమన్వయంతో మాత్రం maha shivaratri పర్వదినాన్ని అయితే మాత్రం జరిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనం ప్రస్తుతం శ్రీకాకుళం ఈ ఆలయంలో ఉన్నటువంటి ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో అయితే ఉన్నారు. ప్రశాంతంగా స్వామివారి దర్శనం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఆలయానికి సంబంధించిన అధికారులు ఉంటున్నారు. ఆలయ కమిటీ ఉంది. అదేవిధంగా ఈ ఆలయం ఏదైతే అది మండల అధికారులు ఉన్నారు, ఆలయ కమిటీ అధికారులు ఉంటున్నారు. ఆయనతో కూడా మాట్లాడతారు. చెప్పండి, మహాశైవ కోటేశ్వర ఆలయంలో ఉన్నటువంటి ఏ ఉన్నటువంటి స్థలపురాణం కల్పిస్తున్న భక్తులు ఎటువంటి దర్శనం ఎలా కల్పిస్తున్నారు, ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు?
ఈ ఆలయం మలగలో తెలిసినటువంటి ఆలయం చాలా పురాతనమైనది. పెద్దలు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే బలరామ స్వామి వారు ఇది ప్రతిష్ఠ చేశారు, ఈ శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు అనేది ప్రతీతి. అలాగే ఇప్పుడు ఈ ఆలయాన్ని కూడా ఎన్నో తరాలుగా, చాలా తరతరాలుగా ఆ అర్చకత్వం చేస్తుంది కూడా జంగం కుటుంబం వాళ్ళు. దగ్గర దగ్గర ఒక 7 కుటుంబాల వారు ఉన్నారు. వారే ఇక్కడ ఈ స్వామి వారికి కైంకర్యాలు, పూజాది కార్యక్రమాలు అన్ని కూడా తరతరాలుగా వారు చేస్తున్నారు. ఇప్పుడు నాకు తెలిసి మీరు 5వ తరం వారు, 6వ తరం వారు. ఈ ఆలయ అభివృద్ధి కమిటీకి మేము 5 సంవత్సరాలుగా మా ఆధ్వర్యంలో నడుస్తా ఉంది. ఆ తర్వాత ఇప్పుడు ఇక్కడ ఆలయాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు. అలాగే భక్తుల్లో పెరుగుతున్నటువంటి భక్తి భావం, అలాగే మన హిందూ ధర్మం మీద పెరుగుతున్నటువంటి ఏదైతే అభిమానం ఉందో ఆ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వారు కూడా చాలా చక్కని ఏర్పాట్లు చేయమని నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. ప్రత్యక్షంగా ఆయన ఆలయానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా జాగ్రత్తగా నడిపించండి అని చెప్పేసి కానిస్టేబుల్ ఒకరిని అలర్ట్ చేశారు. అలాగే అర్చకులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తున్న భక్తులందరికీ కూడా పూజాది కార్యక్రమాలు వాళ్ళ గోత్ర నామాలతో చేయడం ఇది రివాజుగా జరుగుతున్న కార్యక్రమం. అలాగే ప్రతి స్వామివారి ప్రతి కళ్యాణం కానీ, అలాగే కార్తీక మాసం ఉత్సవాలు కానీ అన్ని కూడా చాలా చక్కగా నిర్వహిస్తూ ఉంటాము. ఈ బలగ గ్రామానికి మా బలగ భద్రమ్మ అనేది మా గ్రామ దేవత అయితే, ఉత్తరేశ్వర స్వామి వారు కూడా ఈ గ్రామానికి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతానికి కూడా ఒక ఎలువేలుగా ఉన్నారు. అందువల్ల ఆ విశిష్టతను మేము కూడా కొనసాగిస్తా ఉన్నాం.
ఏదైతే బలగ ప్రాంతం ఇదంతా ఒక ఆధ్యాత్మిక ప్రాంతం, అంటే ఇదంతా ఒక ఎండోమెంట్ పరిధిలోకి వచ్చినటువంటి ప్రాంతంలో ఈ ఏరియాలో అనేక దేవాలయాలు. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి శివాలయం కూడా ప్రాముఖ్యమైన శివాలయం, స్వయంభూ శివాలయం. ఏంటి స్థల పురాణం ఏంటి?
అంటే ఆ స్థల పురాణం గురించి నాకంటే బాగా ఆలయ అర్చకులు వీరు, వాళ్ళ తాలూకు వారసులు, వీరికి దాని మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి దయచేసి వాళ్ళు దాని తాలూకు.
చెప్పండి స్వామి, మీరు మీ వంశపారంపర్యంగా మీ ఆలయం ధర్మకర్త వహిస్తున్నటువంటి అంటే ఇక్కడ ఈ ఆలయ పురాణం ఏంటి? ఆలయ ఎలా ఇక్కడ స్థాపించబడింది, ఎవరి ద్వారా స్థాపించబడింది, ఈ శివమహత్యాలు?
బలరామ ఉత్తరేశ్వర స్వామి వారు అంటారు. అయితే ఇది ద్వాపరయుగంలో బలరామ కృష్ణ ప్రతిష్ఠించారంట. కొన్ని కారణాల వల్ల నాగావళి నది నుండి బలగ ప్రాంతం ఎత్తైన ప్రదేశం ఇక్కడికి శివలింగం తెచ్చి కొన్ని కారణాల వల్ల 14 రోజులు 14 ఎద్దుల జోడాలతో అప్పట్లో తెచ్చి పెట్టారంట. అది ప్రతి సంవత్సరం కూడా లింగం ఊపించినంత లింగం పెరుగుతూ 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 వరకు వచ్చింది. ఇంకా కిందకి 2 వంతులు శివలింగం ఉందని పురోహితులు చెప్పడం మాకు తెలుసు.
అంటే నిత్యం స్వామివారికి ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు ఓల్డ్
రైట్ రైట్ రాంబాబు, మళ్ళీ కాంటాక్ట్లోకి వస్తాము. ఫర్దర్ డీటెయిల్స్ కోసం మళ్ళీ అప్డేట్ చేద్దాం. Thank you.